అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరొకసారి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడతకు సంబంధించి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం మనకు పంతొమ్మిది విడత డబ్బులు పడని వారికి కూడా ఇక్కడ ఒక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇక్కడ మనకు ఇరవై విడత డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా తప్పనిసరిగా ఇలా చేయాలని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. మరి రైతులు ఏం చేస్తే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులు వస్తాయి? అలాగే మనకు ఈ తేదీన నాలుగు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ డబ్బులు జమ కాబోతున్నాయని చెప్పి మనకు ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏంటి, ఎవరికి డబ్బులు పడవు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుకు గుర్తుపెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేస్తే మీకు తప్పకుండా డబ్బులు అయితే జమ అవుతాయని చెప్పి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఏ రైతులకు డబ్బులు జమ అవుతాయి, ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, వెంటనే షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా మనకు ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇప్పటికే పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు కీలక ప్రకటన అయితే విడుదల చేసింది ఇరవై విడతకు సంబంధించి. మరి ఇరవై విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అనేది జమ కాబోతున్నాయి. మరి ఇరవై విడత కింద మనకి డబ్బులు జమ కావాలంటే తప్పనిసరిగా మనందరం కూడా వెంటనే ఇలా చేసుకోవాలని, ఇలా చేసుకుంటేనే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి సాయం అయితే అందుతుందని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా వెంటనే మీరు ఇలా చేసుకోవడానికి సిద్ధమవ్వండి. ఇక ఎవరైతే మనకు ముందుగా ఇక పీఎం కిసాన్కు మీరు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే మీరు ముందుగా దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే దరఖాస్తు చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక మీరు దరఖాస్తు చేసుకోవడానికి రైతు భరోసా కేంద్రాలు కానీ మీ సేవా కేంద్రాల ద్వారా కానీ ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో చోటు అనేది కల్పిస్తారు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో చోటు కనుక వస్తే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం నుండి మీరు ఏం చేస్తారంటే నేరుగా ఆ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. మీరు one B xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు ఈ పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి అప్లై చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాలి. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా మీరు చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా మీరు ఈ విధంగా చేయండి. మీరు ఈ విధంగా ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. తప్పకుండా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. అలాగే మనకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవి చేసుకోవడం మాత్రమే కాదు, ఇక పంతొమ్మిదో విడత డబ్బులు పడ్డాయా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ పంతొమ్మిది విడత డబ్బులు పడకుండా ఉంటే కనుక మీరు దానికి తగినట్టు ఈ పంతొమ్మిదో విడతకు సంబంధించి మళ్ళీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే మీకు యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరంతా కూడా తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు వేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి దానిని బట్టే మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పథకానికి అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అలాగే పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ చేసుకోవచ్చు. అలాగే పీఎం కిసాన్ వెబ్సైట్లోనే మీరు ఆల్రెడీ పీఎం కిసాన్కు అప్లై చేసుకోంటే చెక్ చేసుకోవచ్చు.
పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలంటే నేను చెప్పినట్లు కనుక ఈ వీడియోలో నేను చెప్పినట్లు కనుక మీరు చేసుకుంటే తప్పకుండా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పీఎం కిసాన్ సాయం అనేది మీకు నేరుగా అందడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మనకు వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. అలాగే లైక్ కూడా చేసేయండి, వీడియోని షేర్ కూడా చేయండి. మీతో పాటు మరొక పది మందికి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది. ఇక మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ప్రధాని మోదీ గారు ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని ఇప్పటికే పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేశారు. మరి పంతొమ్మిదో విడత డబ్బులు చాలామందికి పడకపోవడానికి కూడా కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అంటే చాలామంది చేసుకున్నారు, మాకంతా కూడా కరెక్ట్గా ఉంది, మేము ఈకేవైసీ చేసుకునేసాం. ఎన్పిసిఐ లింక్ అంటే చాలామంది రైతులకి ఏంటంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి. ఈ ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఎక్కడైతే ఉంటాయో అక్కడే ప్రాబ్లం. మరి ఏ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు పడాలన్నా కూడా మనకి ఇక్కడ ఈకేవైసీ అనేది అంటే ఎన్పిసిఐ లింక్ అనేది ఇంపార్టెంట్. అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది మీరు లింక్ చేసుకోవాలి. ఆధారు ఫోన్ నెంబర్ ఎప్పుడైతే లింక్ చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం లేదనమాట. మరి ఇక్కడ మీరు ఇది చేసుకున్నారా లేదా అని చెప్పేసి మీరు చూసుకోవాలి ఒకసారి. అంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే ఏ బ్యాంక్ అకౌంట్కు లింక్ అయింది ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. ఒకవేళ లింక్ కాకుండా ఉంటే మీరు కొత్తగా అకౌంట్ ఓపెన్ చేయడం కానీ, లేకపోతే కొత్తగా ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడం కానీ మీరు చేయాల్సి ఉంటుంది. ఇలా చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది మీకు వచ్చేయడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా మీ యొక్క ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి పీఎం కిసాన్ అనర్హుల జాబితాలో మీ పేరుందా లేదా అని చెప్పి మీరు తెలుసుకోవాలంటే మీరు నేరుగా పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళండి. మీ యొక్క ఫోన్లో మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి అయితే వెళ్ళండి. మీరు అక్కడ వెబ్సైట్లోకి వెళ్ళి మీ యొక్క లిస్ట్లో బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్లో మీ పేరుంటే కనుక మీకు పైసలు వచ్చినట్లు, ఒకవేళ మీ పేరు కనుక లేకపోతే మీకు డబ్బులు అనేది రావన్నమాట. ఈ విషయాన్ని ప్రతి రైతు కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే చెక్ చేసుకోవడం చాలా మంచిది. ఒకవేళ పేర్లు లేకుండా ఉంటే మళ్ళీ కూడా మనం ఈ పథకానికి కొత్తగా దరఖాస్తు చేసుకోవచ్చు. మరి దరఖాస్తు చేసుకోవడానికి కూడా ప్రభుత్వం ఇప్పుడు అవకాశం ఇచ్చింది కాబట్టి మరి మీరు దరఖాస్తు చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉండాలి. అలాగే మనకు ఏపీలో ఉన్న రైతులకైతే రెండు పథకాల ద్వారా కూడా రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. మన తెలంగాణలో కూడా రెండు పథకాల ద్వారా కూడా రైతులకు సాయం చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయన్నమాట. మరి ఈ విధంగా రైతులకు ఎప్పటికప్పుడు రైతుల సంక్షేమం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే పాటుపడుతూ రైతులకు మేలు చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులకు డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పంతొమ్మిది విడతల డబ్బులు అనేది పూర్తయిపోయింది. మరి ఇరవై విడతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పీఎం కిసాన్ ఇరవై విడత సాయాన్ని కూడా మీరు తీసుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఇక్కడ మరి ఇరవై విడత డబ్బులు రావాలంటే ఆల్రెడీ మీకు పంతొమ్మిది విడత వచ్చి ఉండాలి. పంజ అంటే పంతొమ్మిది విడతల డబ్బులు మీకు వచ్చింటేనే ఇక్కడ ఇరవై విడత డబ్బులు అనేది మీకు రావడం జరుగుతుంది. ఒకవేళ పంతొమ్మిది విడతల డబ్బులు రాకుండా ఉంటే మీకు ఇరవై విడత డబ్బులు కూడా రాదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే నేను చెప్పినట్టు ఒకసారి ఈకేవైసీ చెక్ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ అనేది చెక్ చేసుకోండి. అలాగే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కొత్తగా నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, రైతు గుర్తింపు కార్డును తీసుకొచ్చింది. ఇప్పుడు మనకు మూడు కోట్ల మంది ఎవరైతే బోగస్ రైతులను గుర్తించిందో అటువంటి రైతులను గుర్తించి ఇంకా తొలగించడానికి కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చింది. మరి రైతు గుర్తింపు కార్డు మీరు తప్పనిసరిగా అప్లై చేసుకోవాలి. ఈ రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మీకు రాబోయే రోజుల్లో పథకాలన్నీ కూడా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ రైతు గుర్తింపు కార్డులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవాలి. రైతు గుర్తింపు కార్డులో కనుక మీ పేరుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ రైతు గుర్తింపు కార్డు కనుక మీరు తీసుకోలేకపోతే మీకు ఈ పీఎం కిసాన్ సాయం అయితే అందే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు రైతు గుర్తింపు కార్డు తీసుకున్నారా లేదా అని చెప్పి ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదా, అలాగే ఈకేవైసీ చేసుకున్నారా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోండి. మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంటుంది. మరి మీరు ఇలా చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చూసుకోండి. ఒకవేళ చేసుకుని ఉంటే ఇబ్బంది లేదు, మళ్ళీ కూడా మీరు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ చేసుకోకుండా ఉంటే మళ్ళీ మీరు చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి.
తప్పకుండా ఈ విధంగా మీరు ఒకసారి చెక్ చేసుకుని పీఎం కిసాన్ సాయాన్ని అయితే మీరు పొందొచ్చు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ముందుగా ఈ కొత్త రిజిస్ట్రేషన్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. మీరు కొత్త రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మీరు అప్లై చేసుకోండి. ముందుగా అప్లై చేసుకుని అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చూసుకోండి. అర్హుల లిస్టులో మీ పేరుంటే కనుక మీకు తప్పకుండా ఈ పీఎం కిసాన్ సాయం అయితే అందుతుంది. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ముందుకెళ్తే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఎప్పటికప్పుడు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరిన్ని అప్డేట్స్ని అయితే నేను కూడా తీసుకొస్తూనే ఉంటాను. తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉండండి. మీకు తప్పకుండా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అలాగే మన కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మరొక సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాయి. రైతులు ఏం చేయాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా ఈకేవైసీ చేసుకోవాలి అనే అప్డేట్స్ అన్నీ కూడా ఇస్తూ ఉంటాయి. మరి ఇవన్నీ కూడా మీకు తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్
చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా మీరు ఇలా చేయండి.